హాయ్ అండి, welcome to Mayuri home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో నేను ఇక్కడ ఏం చేస్తున్నాను అంటే, ఇప్పుడు రీల్స్ తీయడం అయితే అయిపోయిందనమాట. అయిపోయిన తర్వాత ఇక్కడ ఈ బ్లౌజులు అయితే రెండు స్టిచ్చింగ్ చేయవలసినవి ఉన్నాయి. అవే ఈరోజు చేసి అర్జెంటుగా ఇచ్చేయాలన్నమాట. ఇలా అర్జెంట్ ఉంటే ఏంటి అంటే అప్పుడే ఇచ్చేయాలన్న ఒక భయం అయితే ఉంటుంది. అందుకోసమే ఈరోజు ఈ బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ అయితే చేయాలని ఇక్కడ లైనింగ్స్ అయితే తీస్తూ ఉన్నాను అనమాట. మీరందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. జీవితంలో ఎప్పుడైనా ఒకరిపైన డిపెండ్ అవ్వకుండా మనం ఓన్గా బ్రతకడం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అని నేను అనుకుంటూ ఉంటాను. మనం సంపాదించేది కొంచెం సంపాదన అయినా సరే కానీ అది చాలా అంటే చాలా సంతోషాన్ని అయితే ఇస్తుందన్నమాట. చేయగలుగుతాము అన్న కాన్ఫిడెన్స్ అయితే మనలో ఉంటుంది. అందుకే లేడీస్కి నేను ముఖ్యంగా చెప్తూ ఉంటాను, మన ఓన్గా మనం కొంచెమైనా ఇన్కమ్ అనేది సంపాదించుకోవడం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. ప్రతిదీ డబ్బుతోనే ముడిపడి ఉంటుంది. ఆ డబ్బు లేనప్పుడే మనిషికి ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది అర్థమవుతుందన్నమాట. నాకు కరోనా వచ్చినప్పుడే అర్థమైపోయింది. అప్పటి నుంచి ఈరోజు వరకు ఎవరిపైన డిపెండ్ కాకూడదు, మన ఓన్గా మనం బ్రతకాలి అన్న ఆలోచననే నా మైండ్లో ఆ రోజు నుంచి నేను ఫిక్స్ చేసుకున్నాను. ఇలా ఈ చిన్న చిన్న వాటిలోనే సంతోషం అనేది వెతుక్కుంటూ ఉంటానన్నమాట. ఇంకా ఎవరో రావాలి, ఎవరో మాట్లాడితేనో, ఎవరో ఫోన్ కాల్ చేస్తేనో నా బాధ తీరిపోదన్నమాట. అసలు నాకు ఎవరితోనూ మాట్లాడడం కూడా ఇష్టం ఉండదు. నా ఓన్గా నా పని ఏదో నేను చేసుకోవాలి, నా పిల్లల్ని నేను చూసుకోగలగాలి, అదొక్కటే నా ఆలోచన. ఇంకా మిగతా ఆలోచన అయితే ఏమీ లేదనమాట. ఎందుకు ఇంత స్ట్రాంగ్గా ఆలోచించే మనస్తత్వాన్ని, మాట్లాడే విధానాన్ని మార్చుకున్నాను అంటే, కరోనా వచ్చినప్పటి నుంచే నాకు అర్థమయ్యి మార్చుకున్నాను. ప్రతి ఒక్కరి మనస్తత్వం అనేది తెలుసుకున్నాను. కానీ ఏ రోజు కూడా ఒక్కరిని ఒక మాట అనకుండా నా పని ఏదో నేను చేసుకున్నా కూడా చేసుకుంటుంది అన్న కుళ్ళు స్వార్థం అయితే చాలామందిలో ఉంది. కానీ అనిపిస్తుంది అనమాట, నేను ఎవరి దగ్గరికైనా వెళ్ళానా, ఎందుకు వీళ్ళు ఇంత నెగిటివ్గా నా పైన ఆలోచిస్తారు అని అనిపిస్తూ ఉంటుంది అనమాట. థాయిలాండ్ వెళ్ళొచ్చినప్పటి నుంచి ఇంకా నెగిటివిటీ అనేది చాలా ఎక్కువైపోయింది. ఈమేంటి థాయిలాండ్ వెళ్ళడం ఏంటి అని. కానీ ఒక్క విషయం అయితే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, కష్టపడకుండా ఎవరం ఎక్కడికి వెళ్ళము. నేను కష్టపడాలనే బిజినెస్ అనేది స్టార్ట్ చేశాను. ఆ విషయం మీ అందరికీ తెలుసో తెలియదో నాకు తెలియదు. నా మనసులో నేను ఎంత పెయిన్ని అనుభవిస్తున్నాను అనేది నా ఒక్కదానికే తెలుసు. ఎవరు ఎలాంటి మనస్తత్వంతో నా దగ్గరికి వస్తారు అనేది కూడా నాకు తెలుసు అన్నమాట. వాళ్ళ మనస్తత్వాన్ని నేను ఎలా తెలుసుకుంటాను అంటే వాళ్ళు చూసే చూపుని బట్టి, వాళ్ళు మాట్లాడే మాటను బట్టి వాళ్ళ మనస్తత్వాన్ని తెలుసుకొని నేనే దూరంగా ఉండడం నేర్చుకున్నాను. వాళ్ళు ఎంత దగ్గర వాళ్ళైనా సరే మీరు అనుకోవచ్చు ఇలా అంటావు ఏందక్క అని, కానీ స్వార్థం అనేది ఎవరి నుంచో వస్తుందని మనం అనుకుంటాం. కానీ మన చుట్టుపక్కల ఉన్న దాని నుంచే ఎంతో స్వార్థంగా ఉండే వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఆ స్వార్థంగా ఆలోచించడం అనేది నేను ఎప్పుడో కొంతమందిని చూసి అనుకునేదాన్ని అనమాట, ఇలా స్వార్థంగా ఆలోచిస్తారని. బాబాను ఎప్పుడైతే నేను పూజ చేయడం, బాబాను ప్రేమించడం స్టార్ట్ చేశానో, ఎలాంటి స్వార్థంగా మన దగ్గరికి వచ్చినా వాళ్ళ గురించి పట్టించుకోవడం అనేది మానేశాను అనమాట. వాళ్ళ కళ్ళను చూసి, వాళ్ళు ప్రవర్తించే తీరును చూసి, వాళ్ళు మాట్లాడే కుళ్ళుతో మాటలు అవన్నీ చూసి చాలా వరకు అందరికీ దూరంగా ఉండడానికే ప్రయత్నించాను. ఆయన ఒక్కరే నా ప్రపంచం, నా పిల్లలే నా ప్రపంచం అని బ్రతికాను. ఎన్ని చేసినా ఏంది నువ్వేం చేసావు అనేవాళ్ళే ఉన్నారనమాట. అనుకున్నాను ఓకే, ఇప్పటికైనా నా గురించి ఇంత బాగా అర్థం చేసుకునే వాళ్ళు ఉన్నారు కదా అని అనిపించి ఇక మనం చెయ్యాలి అనుకున్నా చేసినా కూడా అది ఎంతవరకు చేస్తున్నాం, ఎంతవరకు తీసుకెళ్తున్నాము అనేది మనకు తెలుసుంటే చాలు. ఇంకా మిగతా ఎవరికి తెలియాల్సిన అవసరం లేదనమాట. మన మనస్సాక్షికి తెలుసుంటే చాలు. నిజం చెప్పాలంటే ఒకరి నుంచి ప్రేమను కానీ ఏదైనా నాకు ఆశించడం ఇష్టం ఉండదు. ప్రాణం అనేది ఎప్పుడైనా పోయేదే. పోయే ప్రాణం మీద ఆశలు, కోరికలు, ప్రేమలు ఇవన్నీ పెంచుకోవడం అనేది చాలా వరకు కరోనా వచ్చినప్పుడే 99% తగ్గించుకున్నాను. ఇక ఆయన పైన, పిల్లల పైన ఉండేది. ఇప్పుడు ఆయన కూడా దూరం అయిపోయారు కాబట్టి ఇంకా ఎక్కువ ఆలోచించాలన్న ఆలోచన కూడా లేదు. ఎందుకంటే మీరు అనుకుంటారు అక్కకి ఏం బాధలు లేవని. నాకున్న ప్రాబ్లమ్స్ అనేటివి నేను ఎందుకు చెప్పను అనేది మీ అందరికీ చెప్తాను. ఇప్పుడు మన ఇంట్లో జరిగిన విషయాలే కానీ అది ఏ విధంగా అయినా సరే మీ అందరితో కానీ మన వాళ్ళతో ఎవరితోనైనా చెప్పుకుంటాము. చెప్తే ఈరోజు మనకు కష్టం రావచ్చు, రేపు ఇంకా మనం హ్యాపీగా ఉండొచ్చు. హ్యాపీగా ఉన్న రోజు వీళ్ళు వచ్చి మాట్లాడే మాట ఎలా ఉంటుంది అంటే, ఆ రోజు ఇలా చేసావు కదా, ఆ రోజు ఇలా ఉన్నారు కదా, ఇలా చేస్తేనే ఇలా అయ్యింది కదా అని సూటిపోటి మాటలు అంటూ ఉంటారు. అలా మాటలు అనిపించుకోవడం ఎందుకు, చెప్పకుండా ఉండడమే బెటర్ కదా. మనుషులం పుట్టేటప్పుడు పుడతాం, చనిపోయేటప్పుడు చనిపోతాం. కానీ ఇలా చెప్పడం వల్ల అందరి ముంగట చులకన అయిపోతూ ఉంటామన్నమాట. ఇది నాకు వచ్చిన ప్రాబ్లం, నేనే ఫేస్ చేయాలి, నేనే ముందుకు తీసుకెళ్ళాలి అనేది నా ఆలోచన. సంతోషం ఎంత హ్యాపీగా తీసుకున్నానో బాధను కూడా అంత హ్యాపీగా తీసుకోవాలన్న ప్రయత్నమే ఈ వీడియోస్ తీయడం, రెడీ అవ్వడం, ఇలా ముందుకు వెళ్ళడం. ఒక్కరిని తక్కువ చేసి మాట్లాడాలన్న ఆలోచన నాకు ఎప్పుడు ఉండదు. చాలామంది నన్నే తక్కువ చేసి మాట్లాడాలని చూసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సరే, వాళ్ళ బుద్ధి అలాంటిది, వాళ్ళ మనస్తత్వం అలాంటిది, వాళ్ళు అలానే ఉంటారు. మనం వాళ్ళ గురించి ఆలోచించడం అనేది మానుకోవాలి అన్న ఆలోచనకి నేను ఎప్పుడూ వచ్చాను. అలానే ఆలోచిస్తూ ముందుకు వెళ్తూ ఉన్నానన్నమాట. నాకు అనిపిస్తుంది అనమాట, నేను థాయిలాండ్ వెళ్ళొచ్చిన తర్వాత మాకన్నా ఉన్నవాళ్ళు ఎంత మనం సంపాదించినా మనకన్నా లేకుండా ఉండి ఈరోజు అక్కడి వరకు వెళ్ళొచ్చింది అన్న స్వార్థం అనేది చాలామందిలో కలిగింది. నేను అనుకున్నాను, నేను అలా వెళ్తే మా వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఉంటారు అన్న ఆలోచన నా మైండ్లో ఉండే అనమాట. మీ అందరికీ ఒక విషయం చెప్తాను ఫ్రెండ్స్, అసలు నిజం చెప్పాలంటే థాయిలాండ్ వెళ్ళడం అనేది నాకు ఇష్టమే లేకుండా మా ఆయననే పంపించాలని చాలా వరకు ప్రయత్నం చేశాను. పాస్పోర్టు ప్రతి ఒక్కటి నేను ఎలా తీసుకున్నానో ఆయనకు కూడా అలాగే తీసాను అనమాట. కాకపోతే థాయిలాండ్ వెళ్ళే 1 మంత్ నుంచి నేను ఎంత రిక్వెస్ట్ చేశాను, ఆయనను ఎంత బతిలాడాను అనేది మా పిల్లలకు తెలుసు, నాకు తెలుసు, ఆయనకు తెలుసు.
కానీ ఆయన వినలేదనమాట. నువ్వే వెళ్ళాలి, నువ్వే వెళ్ళాలి అంటే నేను వెళ్ళడం అయితే జరిగింది. వెళ్ళి వచ్చిన తర్వాత ఎవరికి వారు మౌనంగానే ఉన్నారు. కాకపోతే ఇప్పుడు ఆయన అలా అయినప్పటి నుంచి మాట్లాడే విధానం అనేది వేరే అయిపోయిందనమాట. ఇంత స్వార్థంగా ఆలోచించే మనుషులు లోపల కుళ్ళును, స్వార్థాన్ని అంతా పెట్టుకొని ఇంత నెగిటివ్గా ఆలోచిస్తారు అని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. కానీ మన పక్కనే ఉంటారు అనే విషయం ఇప్పుడు నాకు అర్థమైంది. ఒకరు అంటూ ఉంటే పక్కన ఇంకొకరు ఎంకరేజ్ చేయడం. ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇలా ఎదుటి మనిషిని అంటూ ఉంటే మీకు చాలా హ్యాపీగా ఉన్నట్టుంది. కాకపోతే నేను ప్రతి విషయం అందరికి చెప్పే చేయడం అయితే జరిగింది. కానీ ఇక నుంచి అయితే ఏది చెప్పాలన్న ఆలోచన మాత్రం లేదు. అది ఎంత దగ్గర వాళ్ళైనా, అసలు వాళ్ళు నాకు ప్రాణం ఇచ్చేంత దగ్గరగా ఉన్నా కూడా, నిజం చెప్పాలంటే ఆ ప్రాణం ఇచ్చేంత వ్యక్తులు నా దగ్గరికి రాకుండా ఉండడమే బెటర్ అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే దేన్ని ఇంకా అతిగా తీసుకోవాలన్న ఆలోచన, మనస్తత్వాన్ని నేను ఎప్పుడో కోల్పోయాను. కఠినంగా ఉండడమే నేర్చుకున్నాను అనమాట. ఆ కఠినంగా ఉంటూనే జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనేది నా ఆలోచన. మనసుని బండరాయిలాగా మార్చుకోవాలని ఫిక్స్ అయ్యాను. అలా ఉంటేనే ఈ ప్రపంచంలో మనం బ్రతకగలుగుతాము అనే విషయం కూడా నాకు అర్థమైందనమాట. ఎందుకో ఈరోజు ఈ విషయాలను మీ అందరితో చెప్పాలనిపించి చెప్పాను అనమాట. నా పని కూడా ఉంది కాబట్టి ఈ బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ చేయాలి. ఇవి ఈరోజు అయితే చేస్తాను. మీరు అనుకోవచ్చు చక్కగా రెడీ అవుతుంది ఇదంతా, హ్యాపీగా ఉంటుంది అని. లోపల ఉన్న ట్రగుల్స్ అనేటివి లోపలే ఉంటాయి ఫ్రెండ్స్. కాకపోతే నాకు చెప్పుకోవడం అనేది ఇష్టం ఉండదు. అప్పటి నుంచైనా చెప్పడం అనేది ఇష్టం ఉండదు. అది ఎంత పెద్ద ప్రాబ్లం అన్నా కానీ చివరికి నా ప్రాణం ఇప్పుడు 5 నిమిషాల ముందు పోతుందన్నా సరే, ఆ ప్రాణాన్ని పోయినా సరే సంతోషంగా పోవాలనే ఫిక్స్ అయ్యాను.
ఇక ఆలోచించేది ఒకటే, పిల్లల గురించి ముందుకు వెళ్ళాలి అంతే. తప్పదు, జీవితాన్ని తీసుకెళ్ళాలి కాబట్టి తీసుకెళ్తున్నాను. సరే అయితే వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మీ అందరితో మీట్ అవుతాను. సరే అయితే బాయ్ బాయ్.